Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు వట్టి చేపలు టమాటా కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ ఒక చెటాకు వట్టి చేపలు తీసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఫస్ట్ కొద్దిసేపు ఇలా దోరగా ఫ్రై చేసుకుందాం. నార్మల్గా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్నాక వీటిని ఉప్పు నీళ్ళు వేసి కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా ఒక 2-3 టైమ్స్ ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సరిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని వాటర్ వేసుకొని ఒక ఉప్పు వేసి 2 టైమ్స్ కడుక్కోవాలి నీట్గా. ఫ్రెండ్స్, ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేను ఒక 70 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో ఒక 2 ఆనియన్స్ స్మాల్ సైజు, ఒక 10 మిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఒక 2 మినిట్స్ ఆనియన్స్ మిర్చి. ఫ్రెండ్స్, ఇగో వట్టి చేపల్ని ఇట్లా ఒక 2-3 టైమ్స్ సాల్ట్ వేసుకొని చక్కగా క్లీన్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం వల్ల మంచిగా చేపలు బ్యాడ్ స్మెల్ రాదు, కర్రీ కూడా బాగుంటుంది. వీటిని ఒక 10 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. వట్టి చేపలు కూడా టేస్ట్గా ఉంటాయి. ఎండు చేప అంటారు, వట్టి చేప అంటారు. ఫ్రెండ్స్, కొద్దిగా గ్యాస్ సిమ్లో ఉంచుకొని క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, వట్టి చేపలు చక్కగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక 1 స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, వట్టి చేపల కర్రీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులో టమాటా వేసుకుందాం. మంచి దేశవాళీ టమాటా ఫ్రెండ్స్, ఇప్పుడు సీజన్ కాబట్టి దేశవాళీ టమాటా మంచిగా దొరుకుద్ది, టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఒక 2 స్పూన్స్ కారం పొడి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది టమాటా పులుపు ఉంటుంది కాబట్టి నేను 2 స్పూన్స్ వేసుకున్నా. మీరు నార్మల్ టమాటా తీసుకుంటే ఒక 1 స్పూన్ తీసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ 10 మిర్చి వేసాను కదా. మీరు ఆ విధంగా వేసుకుంటే మాత్రం అలానే తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది క్యాప్ పెట్టి కొద్దిసేపు గ్యాస్ మీడియంలో పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా కొలతల బేస్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.